ఫ్యూచర్లో మీకు టీచర్లు ఎక్కడి నుంచి అయినా మీకు చదువు చెప్పించగలగచ్చు. మీ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కూడా మేము ట్రైనింగ్ ఇప్పిస్తూ, మీకు ఇంకా స్పెషల్ క్లాసెస్ ఏమైనా నేర్చుకోవాలి అంటే లోకంలో ఏ టీచర్ అయినా ఎక్కడి నుంచి అయినా మీకు యాక్సెస్ ఉండేటట్టు చేయాలనేది కోరిక. ఒక్కొక్క స్టెప్గా మెల్లిమెల్లిగా ఎదుగుతున్నాం కాబట్టి నేను ఒకటి అనుకుంటే అది అయ్యేంత వరకు నేను ఊరుకోను. సో ఇది కూడా నేను అనుకున్నాను కాబట్టి మన ఆంధ్ర తెలంగాణ పిల్లలందరూ టీచ్ ఫర్ చేంజ్ పిల్లలు అని అనేటట్టు అవ్వాలి అనేది నా ధ్యేయం. So thank you so much Yadaiah గారు, మీరు వచ్చినందుకు. ఇలా మీరు వచ్చి మాకు సపోర్ట్నిస్తే ఇంకా స్ఫూర్తినిచ్చినట్టు ఉంటుంది, ఇంకా మంచి పనులు చేయడానికి. ప్రైవేట్ సెక్టర్లో నుంచి వచ్చి గవర్నమెంట్ సెక్టర్లో చేయడానికి మాకు ఏ సపోర్టు ఉండదు యూజువల్గా. ఎందుకు వస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని అడిగే వాళ్ళే తప్ప ఎలా ముందుకు తీసుకెళ్ళచ్చు అని చాలా తక్కువ మంది ఉంటారు. బట్ అలా ఉన్నప్పుడు మాకు ఇంకా ఎక్కువ పనులు చేయాలని అనిపిస్తుంది.